ఆ, నమస్కారం అండి.
నమస్తే రమ్య.
సో చూస్తున్నారు కదండి, ఈ రోజులలో ఎలాంటి మానవత్వం లేకుండా చిన్న చిన్న గొడవలకి కూడా, అంటే పెద్దోళ్ళని ఏం చేయలేమన్న కారణంతోని ఒక పసి బాలుణ్ణి, ఒక నాలుగేళ్ల బాలుణ్ణి అతి దారుణంగా సొంత మేనల్లుడే బయటికి తీసుకొని వెళ్ళి మరి చంపడం జరిగింది.
హ్మ్.
ఈ న్యూస్ బోర్డు వైరల్ అవుతుంది కాబట్టి దాని మీద మనం ఓ వీడియో చేస్తున్నాము. ఎందుకని ఇలా జరుగుతుంది అంటే మనుషులు సంబంధాలు, బంధాలు, మానవత్వాలు ఇవన్నీ మర్చిపోయి క్రూర మృగ మృగాల్లాగా ఎందుకు తయారవుతున్నారంటారు?
మాన్ ఇదివరకు స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అని ఉండేది. అంటే మనుగడ కోసం పోరాటం, బతకడానికి పోరాటం, సంపాదించుకోవడానికి పోరాటం.
హ్మ్. హ్మ్.
అంటే వ్యక్తులు వాళ్ళ వాళ్ళంతట వాళ్ళు బతకడానికి, కుటుంబాన్ని పోషించడానికి, ఆహ్, తమ బంధువర్గానికి సహాయకారులుగా ఉండటానికి కష్టపడేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడేందంటే కష్టపడడానికి ఇష్టపడట్లేదు.
హ్మ్.
ఎందుకంటే టైం మిగలాల, కష్టపడకూడదు.
హ్మ్. హ్మ్.
ఇదివరకంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కష్టపడి పొద్దున ఆరు గంటలకు బ- బయటికి వెళ్తే, పొలంలోకి వెళ్తే సాయంత్రం ఏడు గంటలకు ఇంటికి తిరిగి వచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఏడున్నరకు భోంచేసేవాళ్ళు, ఎనిమిదింటికి పడుకునేవాళ్ళు.
హ్మ్.
అప్పట్లో టీవీలు లేవు, ఏదో రేడియోలు ఉండేవి, సెల్ ఫోన్లు లేవు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమైందంటే జనాలకి టైం దొరికితే సెల్ ఫోను, ఆ సెల్ ఫోన్లో ఉండేటువంటి లగ్జరీస్ అలవాటు పడిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటిల్లో ఉండేటువంటి యాప్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి, అది డౌన్లోడ్ చేసుకోండి, ఇది డౌన్లోడ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓటీటీ సినిమాలు, వెబ్ సిరీసు, మనము ప్రపంచంలో చూడగలిగినంత మొత్తం ప్రపంచం అంతా సెల్ ఫోన్లోనే దొరుకుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకా బంధువులకి అవసరం లేదు, బ రక్త సంబంధాలు అవసరం లేదు, అమ్మ ఏం చేస్తుందో అవసరం లేదు, తల్లి ఏం చే భార్య ఏం చేస్తుందో అవసరం లేదు, బిడ్డలు ఏం చేస్తున్నారు అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే నిర్లక్ష్య ధోరణి, నిర్లక్ష్యం.
హ్మ్. హ్మ్.
ఆ నిర్లక్ష్యంలో ఏం జరుగుతుందంటే ఈజీగా డబ్బు ఎలా సంపాదించుకోవాలి, నా దగ్గర పదివేల రూపాయల మొబైల్ ఉంది, లక్ష రూపాయల మొబైల్ అయితే ఎంత బాగుంటుంది, ఇంకేమేమి చూడొచ్చు దీంట్లోకి, ఆ డబ్బులు సంపాదించాలంటే నేను బయటికి ఎప్పుడు పోవాలా, నేను బయట నుంచి ఎప్పుడు సంపాదించుకోవాలి, ఈ ఫోన్ నేను ఎప్పుడు కొనుక్కోవాలి, ఎప్పుడు ఎంజాయ్ చేయాలి.
హ్మ్. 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 అంటే ఈజీ మనీ కోసం చూస్తున్నారు.
ఎస్, ఈజీ వేలో డబ్బులు ఎలా వస్తాయి, ఒక దుర్వ్యసనంగా అలవాటు పడిపోయారు.
హ్మ్. హ్మ్.
అడి అడుక్కోవడం డబ్బులు.
హ్మ్.
బావ నాకు డబ్బులు కావాలి ఇయ్యండి. బావ అక్క మొగుడో లేకపోతే చెల్లి మొగుడో డబ్బులు ఇస్తాడు. ఎంతవరకు ఇస్తాడు? బావమరిది కాబట్టి ఏదో నా బాగా కోరతాడు వీడు అని చెప్పి ఇచ్చి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. ఎక్స్‌టెండ్ వరకు ఇస్తారు. హ్మ్.
ఆ తర్వాత అసలు ఈ వారసుడిని, ఈ కుటుంబంలో వారసుడిని లేపేస్తే వీళ్ళకు ఉండేటువంటిదంతా నేను తింటూ ఉండొచ్చు కదా అనేటువంటి ఒక దురాలోచనటువంటిది వీడి మనసులోకి రావడం వల్ల నేను అనుకుంటున్నా అలా అని.
హ్మ్. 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 హ్మ్.
అంతే, మానవ సంబంధాలన్నీ పోయినాయి.
హ్మ్.
ఎంతసేపటికి టైం దొరికితే ఆ టైం దొరికితే తల్లిదండ్రులతో మాట్లాడదాము, లేకపోతే బిడ్డల్ని చూసుకుందాము, పక్కింటోళ్ళు ఏం జరుగుతుంది, ఆ ఎదురింట్లో ఏం జరుగుతుంది, మన ఇంట్లో ఏం జరుగుతుంది, ఆ ఇంట్లో ఏమి లేవు, ఏమున్నాయి, ఇవి చూసుకునే టైం లేదు ప్రతి ఒక్కళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
ఏం టైం దొరికితే సెల్ ఫోన్ పట్టుకొని చూద్దాము, దాంట్లో కొత్త రకంగా ఏం వస్తున్నాయి, కొత్త సినిమాలు ఇలాంటి.
హ్మ్.
ఎందుకంటే పదే పదే చెప్తున్నాను అనుకోకు రమ్య, జనాలు బాగా దీనికి అలవాటు పడిపోయారు.
హ్మ్. హ్మ్.
ఆ! మేడం మీకు అది సెల్ ఫోన్ అంటే అంత అగైనెస్ట్ అంటే ఏం లేదు.
హ్మ్.
నా దగ్గర కూడా సెల్ ఫోన్ ఉంది. నేను కూడా వాడతాను.
హ్మ్. హ్మ్.
కానీ జనాల్లో కొన్ని చోట్ల ఎలా అయిపోయారంటే ఈజీ వేలో మీరన్నారు కదా ఇందాక ఈజీ మనీ.
హ్మ్.
ఎలా సంపాదించుకోవాలి? ఎవరిని కొల్లగొడితే డబ్బులొస్తాయి?
హ్మ్.
లగ్జరీగా తిని, ఒక ఇల్లు కొనుక్కొని స అంటే ఈ పిల్లాడిని చంపినంత మాత్రాన వీడికి ఇయన్నీ వస్తాయని గాదు.
హ్మ్.
వాళ్ళ బావ మీద కక్షో, వాళ్ళ అక్క మీద కక్ష
ఆ! వాళ్ళనేం చేయలేడు. ఎందుకంటే వాళ్ళకు వీళ్ళకు సేమ్ పర్సనాలిటీ ఉంది. ఇంకా చిన్న పిల్లోడైతే ఏం అనలేడు.
ఉంది. అంటే పిల్లల మీద అసలు అన్యం పుణ్యం తెరగని ఒక పిల్లడు వాడు ప్రపంచం తెలి ఇప్పుడే ప్రపంచం వాడికి తెలుస్తుందో లేదో.
హ్మ్. హ్మ్.
భూమి మీద పడి నాలుగు సంవత్సరాలు కాలేదు.
హ్మ్.
అంగన్వాడీలో ఉన్న పిల్లోడిని తీసుకొచ్చి నాలుగు రోజుల నుంచి కనిపించలేదని కంగారు పడుతున్నారు వీళ్ళు. వీడు శుభ్రంగా చంపి అవతల పడేశాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఎంత దారుణంగా అంటే ఈజీ వేలో ఎలా చంపొచ్చనేది కూడా చూసుకుంటున్నారు. కానీ ఒకటి అర్థం కావట్లా.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏ వేలో చంపినా కూడా పోలీసులు వీడిని వదిలిపెట్టరు.
హ్మ్.
వీళ్ళకి పడే శిక్షల గురించి వీళ్ళు ఆలోచించటంలా. నేను అదే అంటున్నాను.
హ్మ్.
శిక్షలు అమలు పరిచేటప్పుడు చాలా తొందరగా అమలుపరచాలి.
హ్మ్.
ఎక్కువ డ్రాగాన్ చేయకూడదు.
హ్మ్.
లాయర్లు అనేవాళ్ళు వీళ్ళకి అసలు ఎవ్వరు రాకూడదు. ఎందుకంటే హత్య చేశాడు, అవతల ఏ తప్పైనా జరగనీయమ్మా, నువ్వు హత్య అనేది చేయకూడదు.
హ్మ్. హ్మ్.
నువ్వు మనిషి మీద చేయి చేసుకోకూడదు.
హ్మ్.
మనిషి నువ్వు చంపే అధికారం నీకు లేదు. ఎందుకంటే పుట్టించే పుట్టించేటువంటి వాడు నువ్వు కానప్పుడు దేవుడు సృష్టి కాబట్టి ఒక తల్లిదండ్రుల హృదయ కో కోత అది.
హ్మ్. హ్మ్.
ఆ బిడ్డల ఆ తల్లిదండ్రులకి ఎంత కోత ఉంటుంది, గుండె కోత కదా ఒక బిడ్డను చంపేయడం అనేది.
హ్మ్. హ్మ్.
ఆ అధికారం నీకు లేదు.
హ్మ్.
నువ్వు చంపావు అంటే దానికి శిక్ష నువ్వు అనుభవించాల్సిందే.
హ్మ్.
ఆ పిల్లోడు నువ్వెలా చంపావో నిన్ను కూడా అలాగా పోలీసులు నిన్ను కూడా అలా చంపాలి.
హ్మ్. హ్మ్.
నేను అదే కోరుకుంటా ఎప్పుడైనా, ఎవరు ఏమి విత్తుతారో అదే కోస్తారని ఒక గ్రంథంలో రాయబడి ఉంది.
హ్మ్.
మనం ఏది విత్తితే అదే కోసుకుంటాం పంట.
హ్మ్.
మనం మామిడికాయలు వేస్తే పల్లీలు రావు కదమ్మా.
హ్మ్. అవును.
అట్లనే ఇది కూడా, నువ్వు ఏం చేసావో నీకు అదే శిక్ష పడాలి, ఈ భూమి మీదే పడాలి.
హ్మ్. సో, మొత్తానికి ఏమంటారు? ఒక శిక్ష చేసినప్పుడు తీవ్రతరం చేయాలి.
శిక్షలు తీవ్రతరం చెయ్యాలి, తీవ్రతరం చెయ్యాలి.
అలాగే ఎంత ఆహ్, ఇది కన్ఫర్మ్ అయిన తర్వాత వెంటనే శిక్ష పడేయాలి.
కన్ఫర్మ్ అయిన తర్వాత అవతల వాళ్ళ తల్లిదండ్రులు ఎంత తప్పన్నా చేయని, నువ్వు ఆ తల్లిదండ్రుల మీద కంప్లైంట్ ఇచ్చుకోవాలి, చట్టపరంగా చర్యలు తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని ఆ ఇంట్లో ఒక పసి బిడ్డని చంపే అధికారం నీకు ఇవ్వలేదు ఎవరు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ ఈ యొక్క సంఘటనలో బిడ్డను ఎవరైతే చంపారో, నాలుగేళ్ల పసిబిడ్డను చంపినటువంటి దుర్మార్గుడికి కఠినమైన శిక్షలు వెంటనే పడాలని నేను కోరుకుంటున్నాను.
హ్మ్. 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 సో, ఇలా జరిగితేనైనా ఇక నుంచైనా ఆహ్, ఇలాంటి దారుణ హత్యలు జరగకుండా ఉంటాయేమో అని నేను కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక తప్పు చేసినప్పుడు వెంటనే శిక్ష పడ్డప్పుడు ఇవతల వాళ్ళకనిపిస్తుంది. అరే! శిక్ష మన మనకు కూడా సేమ్ శిక్ష పడుతుంది. లేకపోతే ఆ ఎఫెక్ట్ మనకు చూపుతుంది అని. ఏ మనల్ని ఎవరేం చేస్తార్రా?
ఎప్పుడు అనుకుంటున్నాం రమ్య పడతాయి పడతాయని, ఎక్కడ పడుతున్నాయి శిక్షలు?
హ్మ్. హ్మ్. అదే. అదే.
పడితే ఇలా హత్యలు ఎందుకు జరుగుతాయి?
మనం ఈజీగా తప్పించుకోవచ్చనో, లేకపోతే మనల్ని ఎవరు ఏం చేసేదున్నారు? నాకు వీళ్ళు తెలుసు, వాళ్ళు తెలుసు అని.
లేకపోతే నేను ఆ టైంలో తాగేశానని పోలీసులు ఈ లాయర్లు పెట్టుకొని వీళ్ళు పోలీసుల్ని ఈ అంటే పోలీసుల్ని వే ఏమార్చడం అన్నమాట.
ఇలాంటివన్నీ. హ్మ్. హ్మ్. ఏ హేతమార్చి. హ్మ్.
ఉన్నవి లేనివి ఏదో చెప్పేసి ఆ టైంలో నేను ఏం తెలీదండి నాకని మెంటలొచ్చినట్టు నటించటాలు.
హ్మ్.
ఇలా శిక్ష నుంచి తప్పించుకోవడానికి చాలా డ్రామాలేస్తున్నారు.
హ్మ్.
ఆ డ్రామాలన్నీ ఈ విషయంలో చెల్లవు.
హ్మ్. హ్మ్.
బిడ్డని ఎవ చంపినవాడు వా వాళ్ళ మేనమామే కాబట్టి ఖచ్చితంగా అతనికి శిక్ష పడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడే ఆ ఆ బిడ్డ మా మా ఆత్మకు శాంతి కలుగుతది.
హ్మ్. హ్మ్. సో, న్యాయస్థానంలో ఉండే నేరాలు చేసిన వాళ్ళకి ఎవరైతే శిక్షలున్నాయో, ఆ శిక్షల్ని కొంచెమైనా త్వరగా అమలుపరిచి, తప్పు చేసిన ప్రతి ఒక్కరికి కూడా శిక్ష పడేలా చూస్తే ఇలాంటివి కొంచెమైనా తగ్గుతాయని మనం గూడా ఆశిద్దామండి. సో, ఇలాంటివి మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండాలి అంటే ఇవి తప్పనిసరిగా జరగాలి.
హ్మ్.
అండ్ తప్పు చేసిన వానిలో అరే! ఇంక నెక్స్ట్ నేను చనిపోతానేమో అనలాంటి భయం కలిగించేలాగా ఉండేదుంటే తప్పకుండా ఇలాంటివి తగ్గుతాయండి. Thank you so much అండి. మీ అభిప్రాయాన్ని గూడా మాకు తెలియజేసినందుకు. Thank you అండి.
Thank you Ramya.